ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం ఇరవై ఐదవ తేదీ అనగా సోమవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, భాద్రపద మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము, శుక్లపక్షము, తిథి విధియ ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఆగస్టు ఇరవై ఐదవ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. తదుపరి తిథి శుక్లపక్షం తదియ ఆగస్టు ఇరవై ఐదవ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఆగస్టు ఇరవై ఆరవ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తర ఫాల్గుని ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ అనగా ఆదివారం నాడు అర్ధరాత్రి రెండు గంటల ఐదు నిమిషాల నుండి ఆగస్టు ఇరవై ఆరవ తేదీ అనగా మంగళవారం నాడు తెల్లవారుజామున మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. కరణం కౌలవ ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ అనగా ఆదివారం నాడు అర్ధరాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాల నుండి ఆగస్టు ఇరవై ఐదవ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. తైతుల ఆగస్టు ఇరవై ఐదవ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి అదే రోజు అర్ధరాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు. గరజి ఆగస్టు ఇరవై ఐదవ తేదీ అనగా సోమవారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాల నుండి ఆగస్టు ఇరవై ఆరవ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు. యమగండ కాలం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. గుళికా సమయము మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషముల నుండి మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు. వర్జ్యము ఉదయం తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల పదహారు నిమిషాల వరకు. సూర్యరాశి సింహరాశి, జన్మరాశి చంద్రుడు ఆగస్టు ఇరవై ఐదవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు సింహరాశి గుండా ప్రయాణించి తదుపరి కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. దిశాశూలం తూర్పు. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఈ రోజు పెద్దల ఆశీర్వచనాలను పొందుతారు. రోజంతా అనుకూలంగానే ఉంటుంది. మతపరమైన యాత్రలకు వెళ్లేటందుకు అవకాశాలు కూడా ఉన్నాయి. తమ స్వధర్మమే తమని ఉన్నత స్థానంలో నిలబెడుతుందనే విషయాన్ని ఈ రాశి వారు తెలుసుకోవాలి. స్థిరమైన మనస్సుతో తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను అందిస్తాయి. ప్రతికూల వైఖరి కలిగిన వారి నుండి దూరంగా ఉండటం మంచిది. చెడు సహవాసాలను విస్మరించండి. వ్యక్తిగత విషయాలను కానీ మీకు సంబంధించిన పనుల గురించిన ప్రణాళికలను కానీ ఎవరితోనూ పంచుకోకండి. ఈ రోజు ప్రారంభించే ముఖ్యమైన పనులన్నీ కూడా సానుకూల ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగస్తులు ప్రతిరోజు కంటే కూడా ఈ రోజు మరింత ఉత్సాహంగా ఉంటారు. వృత్తిరీత్యా ఉద్రిక్తతలు ఏమైనా ఉంటే గనక వాటి గురించి తండ్రి గారితో చర్చించవచ్చు. అదేవిధంగా కార్యాలయంలో మీ క్రింది ఉద్యోగస్తుల సలహాలను తీసుకుంటారు. వారి మద్దతు మీకు లభిస్తుంది. అదృష్టపరంగా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కార్యాలయ రంగంలో ఆదాయ వనరులు పెరుగుతాయి. అదేవిధంగా ఈరోజు ఆదాయానికి మరియు ఖర్చులకు మధ్యన ఉన్న సమతుల్యతను కాపాడుకోవలసిన రోజు. వృధా ఖర్చులను నివారించాల్సి ఉంటుంది. కార్యాలయంలో పని సజావుగా కొనసాగుతుంది. అయితే రిస్క్తో కూడుకున్న పనులను చేయటం మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రశాంతంగా రోజును గడిపేటందుకు ప్రయత్నించండి. చెడు సహవాసాలు చేయటం, దుష్ట మనస్తత్వం కలిగిన వారితోటి దూరంగా ఉండకపోతే గనక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. చంచలమైన మనస్సుతో కాకుండా స్థిరమైన మనస్సుతో నిర్ణయాలను తీసుకోవటం వలన పురోగతిని సాధిస్తారు. నూతన వస్తువులు మరియు వాహనాలను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈరోజు ప్రయాణాలు అనుకూలిస్తాయి. అయితే ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. మతపరమైన ఒక యాత్రకు వెళ్లేటందుకు ప్రణాళికలను కూడా వేసుకునే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు తమ స్థిరమైన నిర్ణయాల వలన పురోగతిని సాధిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. అయితే అకాల భోజనం వలన ఆరోగ్యం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సరైన సమయానికి భోజనం, వేళకు నిద్ర లాంటివి చాలా ముఖ్యం. ఈరోజు కొంత సమయాన్ని సాంఘిక కార్యక్రమాల యందు లేదా సామాజిక కార్యక్రమాల యందు గడపటం వలన కొన్ని పరిచయాలు పెరుగుతాయి. ఈ విధంగా పరస్పర చర్యతో పెరిగే పరిచయాల వలన మీరు కొంత సమాచారాన్ని కూడా అందుకుంటారు. కొంతమంది పాత స్నేహితులను కలవటం మిమ్మల్ని ఆనందపరుస్తుంది. కొత్త కోణంలో ఆలోచించగలుగుతారు. అదేవిధంగా ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈరోజు తమ చదువు పట్ల అప్రమత్తంగా ఉండవలసిన సమయం. ఎగుమతి దిగుమతి రంగంలో పనిచేస్తున్న వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. శ్రమ అధికంగా ఉన్నప్పటికీ కూడా ఆ శ్రమకు తగిన ఫలితాలను తప్పకుండా అందుకుంటారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారు ఈరోజు తమ క్రింది ఉద్యోగస్తుల మద్దతుతో పాటు అధికారుల మద్దతును కూడా అందుకుంటారు. అంతేకాకుండా మీ పనికి ప్రశంసలను సైతం అందుకుంటారు. అయితే మీరు మీ ఆనందాన్ని మీ కుటుంబ సభ్యులతో మాత్రమే పంచుకోవాల్సి ఉంటుంది. పనికిరాని సంబంధాల వలన మీ కుటుంబ వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామితో మీ జీవితం ఆనందంగా ఉంటుంది. కార్యాలయంలో ఆదాయ వనరులు సైతం పెరుగుతాయి. కొంత అధిక పని కారణంగా నరాల నొప్పి ఈరోజు కాస్త ఇబ్బంది పెడుతుంది. పని అధికంగా ఉన్నప్పుడు మధ్యలో కాస్త విశ్రాంతి తీసుకోవటం అవసరం. చిన్న చిన్న శారీరక సమస్యలను కూడా ఈరోజు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఆరోగ్యం పైన కాస్త శ్రద్ధ తీసుకుంటే మంచిది. ఈరోజు ఈ రాశివారు వేరొకరి నుండి వస్తువులను కానీ వాహనాలను కానీ అడిగి తీసుకోకపోవటం మంచిది. లేదంటే కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అనుకోని ఆకస్మిక భయం మరియు ఆందోళన మిమ్మల్ని ఆవహిస్తాయి. శారీరకంగా బలహీనంగా అనిపిస్తుంది. కాబట్టి శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు అనే విషయాన్ని గుర్తించి చెడు మనస్తత్వం గలవారికి దూరంగా ఉండటం మంచిది. ఈ రాశి వారు ఈ రోజు తొందరపాటుతో తీసుకునే నిర్ణయాల వలన ప్రయత్నపూర్వకంగా చేసే కార్యాలు సైతం చెడిపోతాయి. కాబట్టి ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలను తీసుకోవాలి. ఈ రాశికి సంబంధించిన వ్యవసాయదారులకు ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశి వారి యొక్క దృఢ సంకల్పాన్ని సమాజం అభినందిస్తుంది. అయితే ఆర్థిక లావాదేవీల పట్ల ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఆస్తికి సంబంధించిన ఏవైనా వివాదాలు ఉంటే గనక అవి ఈ రోజు మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించబడతాయి. మనస్పర్ధల కారణంగా భార్యాభర్తలు ఒకరి నుండి ఒకరు దూరంగా ఉంటున్నట్లయితే గనక అతి త్వరలోనే మళ్ళీ కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజులన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి సహనాన్ని కలిగి ఉండండి. ఈ రోజు తూర్పు దిశగా కాకుండా దక్షిణ దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ముఖ్యమైన పనుల మీద తప్పనిసరిగా బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు బయలుదేరే ముందు ఒకసారి అద్దంలో ముఖం చూసుకుని వెళ్ళటం వలన ఆ పని తప్పకుండా విజయవంతమవుతుంది. తదియ విజయాన్ని ప్రసాదించే జయతిథి. తదియ నాడు పార్వతీదేవిని, బ్రహ్మదేవుడిని, శివుడిని ఆరాధించడం వలన శుభ ఫలితాలు లభిస్తాయి. సోమవారానికి గ్రహాధిపతి చంద్రుడు. చంద్రుని యొక్క అధిష్టాన దైవం పార్వతీదేవి. కాబట్టి చంద్రుని యొక్క అనుగ్రహం కొరకు సోమవారాలు పార్వతీదేవి సమేత శివాలయాలను సందర్శించడంతో పాటు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం, శివ స్తోత్రాలు మరియు దేవి స్తోత్రాలను పఠించాలి. గ్రహబలం కొరకు సోమవారం నాడు తెలుపు మరియు ఇతర లేత రంగు దుస్తులను ధరించాలి. జుట్టు కత్తిరించుకోవటం, గోర్లు కత్తిరించడం లాంటివి చేయకుండా ఉంటే మంచిది. కఠినంగా కాకుండా సోమవారం నాడు మృదు స్వభావాన్ని కలిగి ఉండాలి. ఈరోజు కొత్త ఆలోచనలు చేయటానికి, బట్టలు, ఉపకరణాలు, నగలు వంటి కొత్త వస్తువుల కొనుగోలుకు మరియు వివాహ పనులకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన మానసిక ప్రశాంతత ఏర్పడటంతో పాటు మనోధైర్యం పెరుగుతుంది. ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని లేదా ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని స్మరించుకోవటం వలన ఆ చంద్రుని అనుగ్రహంతో పాటు పార్వతీ పరమేశ్వరుల కృపకు కూడా పాత్రులు కాగలరు. ఇవండి వాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.